అందరికీ నమస్కారం. మీలో ఎంతమంది ఈ బుక్ను చూశారు? పెద్ద బాలశిక్ష. మీ ఇంట్లో అమ్మల్ని కానీ అమ్మమ్మల్ని కానీ అడిగి చూడండి, ఈ బుక్ యొక్క విశిష్టత ఏంటి, ఈ బుక్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని. అయితే ఈ బుక్ మళ్ళీ ఈ మధ్యన రీప్రింటింగ్ చేస్తున్నారు అనమాట. గాజుల సత్యనారాయణ గారు మళ్ళీ మొత్తం అంతా మళ్ళీ కరెక్ట్ చేసి రీప్రింటింగ్ చేస్తున్నారు అనమాట. ఈయన గాజుల సత్యనారాయణ గారు యాక్చువల్లీ పెద్ద thanks ఆయనకి రీప్రింట్ చేస్తున్నందుకు. అండ్ వెనకాల ఈ బుక్ గురించి ఒక ఒక పదం రాశారు చూడండి, నిత్య అవసర గ్రంథంగా తెలుగు పాఠకులను అలరించగలదు అని రాశారు చూడండి. మనకు నిత్యావసర వస్తువులు అంటదన్నమాట ఇది. మనకి ప్రతి ఇంట్లోని తెలుగుకి నిత్యావసర వస్తువు, తెలుగు భాష తెలుగు భాషా విజ్ఞతకి మనం పెంపొందించుకోవడానికి ఇందులో ఎన్నో రకాల విషయాలు చెప్పారన్నమాట ఈ బుక్లో.
రామాయణం ఉంది, మహాభారతం ఉంది, భాగవతం ఉంది, వంశతంత్రము ఉంది, పంచతంత్రము బొమ్మలు ఉన్నాయి,
పంచతంత్రం, ఇంకేమున్నాయి,
బాలల నీతి కథలు ఉన్నాయి, అభినయ గేయాలు ఉన్నాయి, తెలుగు వాచకము ఉన్నాయి, తెలుగు వ్యాకరణము ఉన్నాయి.
వ్యాకరణాలు. సో ఇక్కడ ఉన్నవన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇది రెండు రెండు పార్ట్ల కింద ఉన్నది. ఇందులో వచ్చి త పూర్తిగా తెలుగు గురించి, మన రా రామాయణ మహాభారతాల గురించి ఎన్నో శత శత ఎన్నో శతకాలు, పద్యాలు, పొడుపు కథలు,
పూర్వీకుల గురించి, మన పూర్వీకుల గురించి ఉంది.
ఇంకా ఇందులో చాలా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఈరోజు మనం ఏం చదవబోతున్నాం?
అభినయ గేయాలు.
ఈరోజు మనతో ఉన్నది మన స్టోరీ టెల్లర్ యువన్ ఉన్నాడు అనమాట మనతోని. హాయ్ చెప్పు.
హాయ్,
కొంచెం కోతి పనులు ఎక్కువ మనోడికి. అయితే
సిరితో మాట్లాడతావా?
వీడియో వీడియో చెప్తున్నాను నేను, యూట్యూబ్లో పెడతాను వీడియో. పెట్టంలే, సరదాగా అన్నాను. వీడియో తీసి ఉంచుకుందాం మన దగ్గర, సరేనా? మరి ఎలా చదువుతామని తెలియాలి కదా. ఇందులో మెయిన్గా నేను ఒక్క విషయం అబ్జర్వ్ చేశానంటే, పిల్లలకి తెలుగు చదవడం సరిగా రావట్లేదు అనమాట. ఇంపార్టెంట్గా చదవడం సరిగా రావట్లేదు. సో అది ఇంప్రూవ్ చేసుకోవడం కూడా ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే చూపిస్తాను చూడండి మీకు. ఇందులో అక్షరాల మీద పదాలు, పద్ ప్రతి అక్షరం మీద పదాలు ఉన్నాయి చూడండి. ప్రతి అక్షరం మీద పదాలు ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు ఒక ఒత్తు ఒక ఒత్తు రెండు ఒత్తులు సంయుక్త అక్షరాలు ఉన్నాయి, ద్విత్వాక్షరాలు ఉన్నాయి, ఒత్తులు, అక్షరాలు, అక్షరం మీద పదాలు చూడండి, ద్విత్వాక్షరాలతో మాటలు. అక్క, మచ్చ అంటే ఏ అక్షరానికి ఆ ఒత్తే ఉంటే ద్విత్వాక్షరం అంటారు. ఇప్పుడు అత్త, దున్న, అమ్మ, బొమ్మ, మబ్బు, బొర్ర, నవ్వు, రాళ్ళు. చూడండి ఏ అక్షరానికి ఆ అక్షరం మీద ఒత్తుందనమాట. ఇన్ని పదాలు ఉన్నాయి, ఇంకా చాలా పదాలు ఉన్నాయి.
వెయ్యి కోట్ల కన్నా ఎక్కువ ఉన్నాయి.
వెయ్యి కోట్లు ఉన్నాయంట మనోడు చెప్తున్నాడు. చూడండి చెక్కిళ్ళు, చూడండి గుగ్గిళ్ళు, చూడు గాకి గా వస్తుంది, లాకి లా వస్తుంది అనమాట.
చాకి చావుతుంది.
మర్రి చెట్టు, ఈ పదం అక్షరం రాయడమే మానేసాం మనం. మర్రి చెట్టు అంటే మామూలు మా మామూలు రా రాస్తాం మనం. ఎర్ర బస్సు, ఇవన్నీ కూడా స ద్విత్వ అక్షరాలు అనమాట. అంటే నెక్స్ట్ సంయుక్త అక్షరాలు చూడండి. సంయుక్త అక్షరం అంటే ఏ అక్షరానికి వేరే వేరే ఒత్తు ఉంటుంది అనమాట.
రెండు ఒత్తులు.
చూడండి రాష్ట్రము, ఇప్పుడు ఇందులో రెండు ఒత్తులు ఉన్నాయి చూడండి. ఈ పదం చదువు,
రాష్ట్ర రాష్ట్రము.
రాష్ట్రము. ఇది
ఊష్ట్రపక్షి.
ఉష్ట్రపక్షి.
అంతర్ద అంతర్దృష్టి.
మీ పిల్లలు కూడా ఉంటే ఒకసారి ఈ పదం చదివించండి ఒకసారి, వాళ్ళు ఎలా ప్రొనౌన్స్ చేస్తున్నారో చూడండి. మన తెలుగు ఎంత బాగా వస్తుందో చూడండి. అంతర్దృష్టి,
అంతర్దృష్టి.
ఇది ఇది ఈజీయే.
ఆ లక్ష్మణుడు లక్ష్మణుడు.
లక్ష్మణుడు, గుడ్. అర్థమైందా? ఇది చూడు, కొంచెం కష్టమే.
ఉచ్ఛ్వాసము.
Good, high five. ఉచ్ఛ్వాసము, బాగా చెప్పావు. ఉచ్ఛ్వాసం అంటే ఏంటి?
ఏమో.
ఉచ్ఛ్వాసం అంటే ఇన్హేల్, ఊపిరి లోపల తీసుకుని ఉచ్ఛ్వాసం అంటారు అనమాట. బయటకు వదిలితే
ఉచ్ఛ్వాసము.
నిశ్వాసము అంటారు, బయటకు వదిలితే నిశ్వాసం అంటారు. ఇప్పుడు ఈ పదం ఇప్పటిదాకా నువ్వు చూసే ఉండవు కదా, ఉచ్ఛ్వాసం అంటే ఏంటి తెలియదు నీకు.
ఇప్పుడు చూసి
ఇప్పుడు చూసా కూడా ఈరోజు తెలిసింది కదా. ఎవరు నేర్పించారు నీకు ఈ పదం గురించి?
పెద్ద బాలశిక్ష.
గుడ్, అదనమాట. సో ఇలాగ ఇందులో చాలా ఉన్నాయి తెలుసుకోవడానికి అనమాట. సో పదాలు ఉన్నాయి, ప్రతి అక్షరం మీద పదాలు ఉన్నాయి చూడండి. ఆ మీద అన్ని, ఆ మీద మొదలయ్యే పదాలు, ఆ మీద మొదలయ్యే పదాలు, ఈ ఊ, ప్రతి ఇప్పుడు ఊ మీద ఊయల, ఊచ, ఊరేగు, ఊకొను, ఊగాడు, ఊర్ధ్వము, ప్రతి అక్షరం మీద పదాలు ఉన్నాయి. అలా ప్రతి అక్షరం మీద పదాలు ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. దీని మీద మళ్ళీ మనం డీటెయిల్ వీడియో కూడా చేద్దాము. కానీ ప్రస్తుతానికి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మన తెలుగుని పెంపొందించడానికి, తెలుగులో ఉన్న భాషా జ్ఞానం తెలియడానికి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కథలు కానీ, పొడుపు కథలు కానీ, పాటలు కానీ, ఏ పది ఏ పేజ్ తీసినా అందులో మనకి ఒక ఇంపార్టెంట్ విషయం కనిపిస్తుంది అనమాట ఇందులో.
కానీ కొంతమంది తెలివైన వాళ్ళు ఉంటారు, గూగుల్లో కొడితే వచ్చేది కదా అని అనుకుంటారు. కానీ అది బుక్ మాత్రమే చూపిస్తుంది, దీంట్లోనే పేజీలు చూపించమని మా వంతు సహాయం.
ఏమన్నా మా వంతు ఇందులో కొనుక్కోమని చెప్తున్నావు బుక్, అంతేనా? సరే, మరి బుక్ కాస్ట్ ఎంత?
కేవలం ఐదు వందల రెండు వందల తొంభై ఐదు.
రెండు వందల తొంభై ఏడు రూపాయలు. మనకు ఆన్లైన్లో కొనుక్కుంటే రెండు బుక్లు కలిపి ఒక ఏడు వందలు, ఆరు వందలు, మూడు ఐదు వందల కల్లా వచ్చేస్తాయి అనమాట ఆన్లైన్లో.
కావాలంటే మీరు నవోదయ బుక్ కూడా తీసుకోవచ్చు, కానీ అది నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలే.
<laughs> ఇదెంత బుక్ ఇది? ఒక బిర్యానీ కాస్ట్ ఎంత ఉంటుంది? త్రీ ఫిఫ్టీ, నూట యాభై, టూ హండ్రెడ్ ఉంటుందా?
నూట యాభై.
టూ ఫిఫ్టీ ఉంటుంది. ఒక బిర్యానీ ఒక పూటలో తినేసి బిర్యానీ అంత కాస్ట్ వచ్చి మనకి ఈ బుక్ వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఎంతో భాష జ్ఞానం కొన్ని ఒక పదేళ్ల పాటు.
రెండు బిర్యానీలు కలిపితే నవోదయ బుక్.
ఆ, ఆ. నవోదయ బుక్, నవోదయ బుక్ ఎందుకు మాట్లాడతాము? నవోదయ బుక్ కాదు కదా. అంటే తమ్ముడు ప్రజెంట్ మన యువన్ వచ్చి ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాడు అనమాట. నవోదయ ప్రిపేర్ అవుతున్నాడు, నవోదయ బుక్ కొనుక్కున్నాడు, అందుకని నవోదయ గురించి మాట్లాడుతున్నాడు అనమాట. అంతేనా? ఆ? కాదా? సో ఈ బుక్కు మ్యాక్సిమం అందరూ కొనండి. ఒక బిర్యానీ కాస్ట్ అంతే. ఒక బిర్యానీ మనకు ఒక పూటలో అయిపోతుంది. ఇది వచ్చి మనకి ఒక పదేళ్ళు వందేళ్ళు పాటు కూడా ఉపయోగపడుతుంది మన బుక్ ఇది. ఒక పదేళ్ళు అనుకుందాం. ఒక పూట ఎక్కడ ఉంది, ఒక గంటలో తినేసి బిర్యానీ ఎక్కడ ఉంది, ఒక పదేళ్ళు ఎక్కడ ఉంది, మూడు వందల రూపాయలు మనం వెచ్చించవచ్చని నేను అనుకుంటున్నాను నేను దీనికోసం. అండ్ ఇందులో
దీంట్లో మన పూర్వీకుల గురించి కూడా ఉంటుంది.
మన పూర్వీకుల గురించి ఉందంట. ఆశ ఉందా? ఆ, ఇంకా చూడండి ఇందులో ఇంకా చాలా ఉన్నాయి. నక్క పొట్టేలు కథ కథలు ఉన్నాయి, పంచతంత్ర కథలు ఉన్నాయి, నీతి కథలు ఉన్నాయి. ఇంకా అభినయ గేయాలు తీద్దామా?
అభినయ గేయాలు ఉన్నాయి.
గేయాలు ఉన్నాయి, ఆడవాళ్ళు పాడుకునే పాటలు ఉన్నాయి. నేను మా మమ్మీ కూడా నేను మా మమ్మీ కూడా ఆ, పాటలు పాడుకున్నాం అన్నమాట, చాలా పాటలు.
అభినయ గేయాలు వెనకాల.
శ్రీరంగ రంగ రంగ అనే పాట మీరు ఎంతమంది వినుంటారో తెలీదు. ఆడవాళ్ళు ఒకప్పుడు ఆడవాళ్ళ పాటలు అని చెప్పేసి కొన్ని పుస్తకాలు బు- పుస్-
మీ మొ మీ మొత్త మీ ముత్తాతలు మీ ముత్తమ్మలు అయితే పాడుంటారు.
ఆ, ఆ. ఇంకెవరో పాడరంటావా? ఇప్పుడు ఎవరో పాడలేదారా పాటలు? ఆ?
యూట్యూబ్
యూట్యూబే ఇంకా. ఉమ్. చూడు ప్రాచుర్యం పొందిన పద్యాలు ఇక్కడ ఇక్కడ ఈ పద్యం చూసాను నిన్న.
యూట్యూబ్లో వచ్చేస్తున్నాయి కదా అన్ని పాటలు.
ఈ పద్యం మనకి ఎన్నో సినిమా ఆ, ఈ పద్యం చాలా సినిమాలు వచ్చింటుంది.
సుమతి శతకం
బావా ఎప్పుడు వచ్చితివీవు అని అని చాలా ప్రాచుర్యం పొందిన పద్యం కదా ఇది, మనకి చాలా సినిమాల్లో వచ్చింది. సో ప్రాచుర్యం పొందిన పద్యాల గురించి కానీ
పూర్వీకులకు కూడా వారుంటారు ఈ పద్యాలు.
ఆ, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ఇన్- దీనికి డీటెయిల్ వీడియో కావాలంటే డీటెయిల్ వీడియో చేయమని చెప్పండి, నేను చేస్తాను. ఇంకేమున్నాయో ప్రజెంట్ మీకు ఒక జస్ట్ జిస్ట్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట ఈరోజు. ఎప్పటి నుంచో చే
అలాగే నవోదయ బుక్ కూడా గూగుల్లో కొట్టాలను అనుకోకండి,
ఆ, నవోదయ బుక్ ఎక్కడ కొనుక్కోవాలి?
బుక్ స్టోర్లో కొనుక్కోవాలి.
ఉమ్? ఆ, ఈ బుక్ ఎక్కడ కొనుక్కోవాలి?
బుక్ స్టోర్లో కొనుక్కోవాలి, దొరుకుతుంది.
ఆన్లైన్లో దొరుకుతుందా బుక్ ఇది? ఓకే, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, చెప్పేసాం. ఉమ్. ఇప్పుడు ఇంకో చూడు, ఎన్- ఎన్నో వ్యాసాలు ఉన్నాయి. దేశ భాషలను తెలుగు లెస్స అని చెప్పేసి ఎవరు చెప్పారు?
తెలుగు లెస్స
ఎవరు చెప్పారు దేశ భాషను తెలుగు లెస్స అని?
కృష్ణదేవరాయ.
శ్రీకృష్ణదేవరాయలు, కరెక్ట్. ఆయన చెప్పారు. ఇందులో చెప్పారు ఆయన?
తెలుగు లెస్స న్యూస్ పేపర్లో చదువుతారు.
నేను ఇందులోనే చదివించాను ఆ రోజు. ఆ.
దీంట్లోనే
తెలుగు దేశ భాషలను తెలుగు లెస్స అంటే అర్థం ఏంటి?
లెస్స అంటే తెలుగు భాషను ఇంకో భాషలో మార్చి.
ఆ.
మర్చిపోయినా.
తెలుగు లెస్స అంటే పెద్ద మంచిది, గొప్పది అని అర్థం. లెస్ అని కాదు, ఇంగ్లీష్ లెస్ కాదు, తెలుగు లెస్స. లెస్స పలికిత్తివి అంటారు చూడు, బాగా చెప్పావు అని అర్థం. ఓకేనా? సో తెలుగు దేశ భాషను తెలుగు లెస్స అంటే అర్థం ఏంటి? దేశ భాషలో తెలుగు గొప్పది.
ఇదే. హలో ఫ్రెండ్స్, మిమ్మల్ని ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడగనా?
అడుగు.
విజయనగరానికి ఫస్ట్ ఫస్ట్ రాజు ఎవరో చెప్పండి. Your time starts now.
నా
Ten seconds. One, two, three, four, five, six, seven, eight, చెప్పు, టెన్.
మనడు క్విజ్ కూడా పెట్టాడు మధ్యలోనే. నైన్, నేను చెప్ టెన్. శ్రీకృష్ణదేవరాయలు నేను అనుకున్నాను కానీ కాదంట, ఇంకేదో ఆన్సర్ ఉందని చెప్తున్నాడు మనడు.
శ్రీకృష్ణదేవరాయలని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నారా? కాదు.
కాదు, Harihara one, Bukkaraya one is a first Vijayanagara సామ్రాజ్యానికి రాజులు.
మరి
Bye bye friends.
Harihara bye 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 bye. Harihara one, Harihara one Bukkaraya one అంట.
Bukkaraya one.
హరిహర వీరమల్లు అని చెప్తున్నట్టున్నాడు మనోడు, ఎందుకే కాదా? Okay, good, nice, high five. Okay, so ఈరోజు మనం ఇందులో యాక్చువల్గా ఏం చూడబోతున్నాం అంటే, ఏం చూద్దాం? యువన్, మనోడి పేరు యువన్, యువన్ యువన్ స్టోరీ టెల్లర్ మనోడు, బోల్డ్ బోల్డ్ కథలు చెప్తాడనమాట. సో ఈరోజు మనం ఏం చూడబోతున్నాం అంటే అభినయ గేయాలు.
అభినయ గేయాలు, పంచతంత్ర,
చూడండి, పంచతంత్ర కథలు. పంచతంత్రంలో ఐదు బా పంచతంత్రం అంటే ఏంటి అర్థం? ఐదు తంత్రాలు అని అర్థం. అందులో ఐదు తంత్రాలు ఏంటి తెలుసా మీకు?
తెలుసు, ఏనుగు, సింహం.
కాదు కాదు, ఇక్కడ చూడు, మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహము, సంధి, అపరీక్షికత, కారిత్వము, ఈ ఐదు అనమాట.
ఇప్పుడు టీవీలోకి వచ్చి వచ్చేస్తాను ఫ్రెండ్ పంచతంత్రం.
వస్తుంది చూడు, తెలివిగల చేప,
గూగుల్లో మాత్రం రాదు మే.
తెలివిగల చేప అని కథ ఇచ్చారు, చిన్నపిల్లల కథలు ఇచ్చారు, పంచతంత్ర కథలు ఇచ్చారు, వ్యాసాలు ఇచ్చారు, ఇంకా ఎన్నో ఉన్నాయన్నమాట ఇందులో.
వ్యాస మహర్షి.
చిన్నపిల్లలకి కథలు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? చూడు, నీతి కథలు, ఇన్ని నీతి కథలు ఉన్నాయి. చూసుకుంటూ పోతే దీని జ్ఞాననీతి అంత ఇంత కాదనమాట. ఇప్పుడు మనం అభినయ గేయాలకు వస్తున్నాం. ఈరోజు అభినయ గేయాలు చదువుతానని చెప్పేసి, పాడతానని చెప్పేసి మన యువన్ అన్నాడు.
అక్షరం తీ.
అక్షరమా? అక్షరం అంట చేద్దాం. ఇందులో అక్షరం ఎక్కడుంది? గమ్ముని మన ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు మన కోసం. పన్నెండు నిమిషాలు అయిపోయింది.
అక్షరం లేదు,
అక్షరం లేదా?
అక్షరం ఉంటుంది.
చూడండి ఎన్నో ఉన్నాయి, మన అక్షరం ఎదుగుదాం. కొంచెం ఇలా ఎటు తిరిగి కూర్చో, మన నీడొస్తుంది కదా.
అక్షరం అభినయ గేమేనా అది?
ఈ అభినయకి
లా ఒత్తు పాట, వా ఒత్తు పాట. చూడు, వా ఒత్తు మీద పాటలు ఉన్నాయి.
అక్షర అక్షరం
ఇదిగో అక్షరం. నాకు తెలిసి అక్షరం ఎందుకు చెప్తున్నాడు మనోడు, ఎందుకంటే ఆల్రెడీ అక్షరం మీద వాళ్ళ ఇంట్లో కూడా ఇదే బుక్ ఉంటే అక్షరం మీద ఆల్రెడీ చదివేశాడు అనమాట. అందుకని ప్రిపేర్ అయిపోయిన వీడియో ప్రిపేర్ అయిన చదువుదాని చెప్తున్నాడు. పర్లేదు, మంచిదే, అది కూడా మంచిదే. ఓకే, స్టార్ట్ చేద్దామా? అక్షరం మీద గేయం.
అక్షరం అక్షరం తే అక్షరం అంటే అమృతము అమృతము ఆ ఆ ఈ ఈ మన ద ధనము.
అక్షరం అంటే
ఉ ఊ అరు అరు చదువుదాము. వాటిలో సా సారమ సారము వెతికెదము.
సారము.
చదువుకుంటే మహాసౌఖ్యము. మనదే మంది ముందింకా రాజ్యము.
బాగుంది బాగుంది బాగుంది. నాలుగు లైన్లు ఉంటాయి చూడు, పెద్ద పెద్ద ఉన్నాయి ఇవన్నీ. నాలుగు లైన్లు నాకు అని చెప్పేసి ఇది లేపేద్దాం అని చెప్పేసి మనోడు అక్షరం చూస్ చేసుకున్నాడు అనమాట. బాగుంది.
ఎరుపు రంగు.
ఎక్కడుంది ఎరుపు రంగు? బాగుంది బాగుంది.
ఎరుపు ఎరుపు రంగు.
ఏడుపు, ఏడుపు రాగం. చదువు. అమ్మ నాకు
అమ్మ నాకు ముందు ముద్దు ఇచ్చే, ఆవు నాకు పాలు ఇచ్చే, ఇంటిలోన చిన్నవాది ఈల పాట ఈల పాట నేర్చినొంది,
ముద్దు ఇచ్చే నేర్చినోడిని నే
ఉయ్యాల ఊగే వే వేస్నే కనే
స్నేక్ అది, నే అది వన్నే కాణ్ణి వన్
ఉయ్యాల ఊపుతా చూదాయి బు బుటువులన్నీ ఆరోయ ఆరోయి ఏదుపు రంగం రాగం ఔషాయి.
రాగం. ఒరే, ఏ పదాలు చదివేస్తున్నారా? ఇదేం పదం, ఇది ఏం అక్షరం? ఇది
అబ్బు
రూ అది.
వినయ్ బావా,
ఆపోయి.
కార్తిక్ బావ ఉన్నాడు,
సో ఇలాగా ఈ బుక్లు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా దీనికి మీద డీటెయిల్ వీడియో చేద్దామని నాకు ఉంది. కానీ నా మెయిన్
మేమైతే రేపు మహాభారతాన్ని అంతా చదవాలి అనుకోవట్లేదు.
అనుకుంటలేదా? అంతా కాదు, రామాయణ మహాభారతాలు ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయన్నమాట దీంట్లో.
రోజుకో పేజ్ కాకుండా రోజుకో వన్ అవి మాత్రం గూగుల్లో అడిగితే చెప్పేస్తాయి ఫ్రెండ్స్.
ఓకేనా? ఈ బుక్కు నేను అనుకున్న దానికంటే కూడా ఎంతో ఎంతో ప్రత్యేకమైనదా?
ప్రత్యేకమైనది.
సో నాకే మాటలు రావట్లేదు చెప్పడానికి. బట్ మెయిన్గా నేను చెప్దాం అనుకున్నది ఏంటంటే, మా మా చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట. నేను ఈ బుక్ కొనేసి మా పెద్ద ఏం చేస్తున్నావురా, నిన్న కార్తీక్ వచ్చారు కదా, కార్తీక్ కన్నా మనోడు ఇంకొంచెం టింకరింగ్ అనమాట, బట్ పర్లేదు. సో అయితే ఈ బుక్ నేను మా కొనేసి మా పెద్దమ్మ ఇంటికి తీసుకెళ్ళాను అనమాట. మా పెద్దమ్మ ఏం మా పెద్దమ్మ ఏం చేసింది తెలుసా, బుక్ చూడగానే ఇలా కళ్ళకద్దుకుందనమాట.
హాయ్ సిరి.
అంటే మా పెద్దమ్మకి నాకు తెలిసి ఇంచుమించు ఒక అరవై ఏళ్ళు ఉంటాయన్నమాట. ఓకేనా? ఆవిడ అరవై ఏళ్ళ ముందు వాళ్ళకి ఇదొకటే బుక్ వాళ్ళు చదువుకోవడం. అప్పట్లో ఐదో తరగతి దాకా చదువుకున్నట్టన్నమాట ఈ బుక్ చదివితేనే. చూడగానే ఆవిడ పాత జ్ఞాపకం గుర్తొచ్చింది, చాలా మంచి బుక్ ఇది, ఇప్పుడు కొన్నావా అని అడిగిందన్నమాట మా పెద్దమ్మ నన్ను. అంత గొప్ప జ్ఞాన సంపద ఉందన్నమాట ఈ బుక్లోని. నేను వీడియో ఆఫ్ చేసిన చూస్తాను నువ్వేం చేసావో చెప్తాను నీకు అప్పుడు. సో ప్రస్తుతానికి ఇది ఇది ఇదనమాట. ఇంకా ఇందులో చాలా ఉన్నాయి. బుక్ తీసి చదివించండి. బుక్ తీసి ఇందులో ఏమన్నా సరే చిన్న చిన్న ముక్కలు తీసి చదివించండి. తెలుగు చదవడం అలవాటు అవుతుంది అన్నమాట. చాలామంది తెలుగు చదవడం రావట్లేదు. ఒకసారి మీరు టెస్ట్ చేయండి. ఇందులో ఏదో ఒక స్నిప్పెట్ చాలా వీడియో చూపించాను కదా, ఏదో ఒకటి తీసి ఏదో ఒక చోట ఆపి ఎవరికైనా మీ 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 ఇంట్లో పిల్లలు ఉంటే తీసి చదివించడానికి, ఆ పదాలు చదవమని చెప్పడానికి ట్రై చేయండి. ఎంత బాగా ఉచ్చరిస్తున్నారో చూడండి. చదివిస్తే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఓకేనా? సో అంతే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈరోజు డే ఎంతరా?
ఏమో థర్టీ థర్టీ
డే థర్టీన్, పదమూడు, థర్టీన్.
ఈరోజు థర్టీ
ఏం థర్టీ?
థర్టీ త్రీ జీరో
ఓ డేట్ చెప్తున్నావా? నిన్న డేట్ థర్టీ రా, ఈరోజు థర్టీ వన్. అది కాదు నేను అడుగుతుంది డే. నిన్న పన్నెండు, ఈరోజు ఎంత?
నిన్న పన్నెండా?
నేను చేస్తున్న వీడియో ప పన్నెండు, ఇది పదమూడో రోజు.
ఈరోజు పదమూడు.
పదమూడో రోజుకి స్వాగతం, బాయ్ బాయ్ అని చెప్పు.
బాయ్ బాయ్ ఇష్టం.
<chuckles>